రాళ్ళ మీద రాళ్ళు గ్యాప్లు వచ్చినాయి దానికి
ఆ టైంలో ఉన్నాడు.
ఈ వాటర్ పోతా ఉంది కొంచెం.
పోతుంది.
అది ఇప్పుడు క్లోజ్ చేయాలి. నిన్నటితో పోల్చుకుంటే చాలా తగ్గింది సార్, 90%.
ఇప్పుడు ఇదే మనకు ఆపుతుందండి పర్మనెంట్. అలాగే ఇప్పుడు ఆ బండ్లు కూడా ఇలాగే ప్యారలల్ బండి వేసి మధ్యలో ఈ కాటన్ సాయిల్ నింపేద్దాం.
తల్లి మిడి మనుషులందరూ
ఇదిగో కొద్దిగా వెనక్కి రండి అమ్మా, మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వచ్చేయండి
మిడి మనుషులు వెళ్ళిపోకుండా వాడిగా
బాబు, మీరు అందరూ వెనక్కి వచ్చేయండి.
ఓన్లీ మీడియా వాళ్ళు వస్తారు.
మళ్ళీ మీడియా ఉంటే మిగిలిన జనాలు వచ్చేయండి బయటికి, కనపట్టలేదు ఫ్రంట్ లేదు.
స్పేస్.
ఇది బయట నుంచి చూసుకుంటూ వస్తాం. లారీలు కూడా కొంత సహకరించారు.
Fast fast sir, fast.
Just night time ఎక్కడ డ్రాప్ అయ్యి తిరగబడుతుంది వెళ్ళిపోయి అన్నీ లక్కీగా ఎవరికి ఎఫెక్ట్ కాకుండా 4-5 సార్లు రిస్క్ అయినా సేవ్ అయ్యారు పాపం. 2-3 సార్లు ఇబ్బందులు వచ్చినాయి, లారీలు వేసిపోయి దిగిపోయి. ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, షీట్ వేసిన అది ఉందండి. ఎందుకంటే 100% మనకి సేఫ్ కాదు ప్రస్తుతం, కాకపోతే 50% 60% కవర్ అవుతుంది.
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా?
పగబట్టింది.
వేయలేదా?
ప్రస్తుతం అయితే ఇది ఓల్డ్ దాంట్లో కలుస్తున్నాయి సార్. ఊళ్ళోకి వెళ్ళే దాంట్లో ఎక్కువ వెళ్తున్నాయి సార్ ఇవి.
దాన్ని అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్ళు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఇందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో గ్రామం ఏదో చెప్పారు వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న, అందులో
చెరువు కాదు సార్, కిందకి వాగులే ఉన్నాయి. వాగులే
వాగులేకి వెళ్తుంది, ఊర్లోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి వెళ్తాయి.
బుడమేరుకి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. 36 కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర.
అది కాదు, అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ వాటర్
ఈ లీకేజ్ ఇటు బుడమేరులో పడి వెళ్తుంది.
బుడమేరులో పోవడం లేదు. That is what I'm asking. మీరు కరెక్ట్గా ఏదంటే మాట్లాడుతూ ఉంటారు, తెలిసినంతవరకు మాట్లాడు. ఏంటంటే ఈ నీళ్లు ఇక్కడ నుంచి పోతున్నాయి, పోతే నేరుగా పోయి స్టార్టింగ్ ఎక్కడికి
బుడమేరు కింద మన ఏల్ప్రోల్ దగ్గర డౌన్ ఉంది సార్. ఇక్కడ అక్కడి నుంచి వెళ్తుంది ఓల్డ్ కోర్సు.
అట్ట కాదు, నేను అడిగేదంటే ఇక్కడ ఊర్లో ఎక్కడికి వెళ్తుంది?
ఊలి నెక్స్ట్ కింద విలేజ్ ఏల్ప్రోల్ సార్.
మనకి ఎప్పుడు దగ్గరికి వెళ్తుంది.
జక్కంపూడి దగ్గరికి వెళ్తుంది సార్.
ఇక్కడ జక్కంపూడి వైపు వెళ్ళిపోతుంది Sir.
అది what I'm asking.
Elprolu, Rayalpadu, Jakkampudi sir
జక్కంపూడికి వెళ్ళి జక్కంపూడి నుంచి మళ్ళీ టౌన్లోకి వెళ్తుంది, సింగనగర్కి వెళ్తుంది.
టౌన్లో
ఆ ఏరియా అంతా వెళ్తుంది. ఇది కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ వాటర్ కంట్రోల్ కానంత వరకు జక్కంపూడిలో కంట్రోల్ కాదు.
వీక్లీ ఆడ కంట్రోల్ కాకపోతే ఈ వాటర్ పోతూనే ఉంటాయి. ఇక్కడ నేనేమంటానంటే ఎక్కంపూడికి పోయే ముందే ఇక్కడ ఎక్కడైనా బండ్స్ ఉంటే నేరుగా అప్పర్ రీచ్లో can we divert this water to Budameru? Original దీనికి డైవర్ట్ చేస్తే ఈ నీళ్ళు ఎటు వెళ్ళిపోతే బుడమేరు ఒరిజినల్ కోర్సులో కానీ నీళ్ళు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఊరి మీద పడదు.
అవును సార్.
లేకుంటే ఊరి మీద పడినంత వరకు అది లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. That is where you have to diagnose. ఇప్పుడు నాకు ఆ నీళ్ళని ఎక్కడ కట్ చేయగలుగుతారు,
కాదు సార్, ఇప్పుడైతే ఎలక్ట్రోడ్ దగ్గర ఆ వెలగలేని నుంచి వచ్చే ఒరిజినల్ కోర్స్ బుడమేరు ఉంది కదా, ఈ వాటర్ దాంట్లో కలుస్తుంది.
బుడమేరు బుడమేరులోకి వెళ్తుంది.
ఇక్కడే ఉంటుంది.
ఎక్కడ కలుస్తుంది?
అదిగో సార్, కింద హెచ్టీ లైన్ ఉంది కదా సార్, కరెక్ట్గా హెచ్టీ లైన్ దగ్గర బుడమేరు అండి దిగువ
అదే సార్, అదే మొన్న చెప్పారు, ఇందులో కలుస్తుందనే చెప్పారు.
ఓల్డ్ కోర్సులోకి వెళ్తుంది.
ఇప్పుడు 100% వెళ్ళిపోతుందా?
దాంట్లో కలుస్తుంది.
అదే నేను మొన్న అడిగాను.
100% దాంట్లోకి వెళ్తాను సార్. నేను అక్కడి నుంచే కదా సార్ మీకు ఫోన్ చేసి
మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుందా?
నువ్వు చెప్పారు
చూపించింది వీడియో.
కాదు, ఇప్పుడు అంతా వాటర్ వెళ్తుందా?
ఈ వెళ్ళిపోతుంది సార్, దాంట్లోకి వెళ్తాను సార్, దాంట్లో
వెళ్ళిపోద్దండి. అదే అదే
బుడమేరుకి వెళ్ళిపోతుందా?
బుడమేరుకి వెళ్తుంది సార్. బుడమేరు మొన్నే లెవెల్ ఉధృతంగా ఉంది సార్, ఇప్పుడు తగ్గింది కదా అది. ఈ వాటర్ అంతా అది క్యాచ్ చేసుకుని కాలంలోనే వెళ్తుంది సార్, బయటకు ఓవర్ఫ్లో అవ్వదు, కోర్సులోనే వెళ్తుంది సార్.
ఈ స్మాల్ క్వాంటిటీ అయితే కోర్సులోనే వెళ్తుంది సార్.
మొన్న ఎక్కువ వచ్చినప్పుడు
ఒరిజినల్
మొన్న అడిగానండి, ఎమ్మెల్యే గారు చెప్పారు. మొన్న గండిగడికి కూడా వెళ్ళారండి. అక్కడ కూడా ఇది పడినప్పుడు అక్కడ కూడా గండి పడిందండి.
నేను వీడియో చూపించాను,
ఈ వాటర్ ఆ గండిలోంచి అందులోకి వెళ్ళిపోతుంది.
పండింది. నాకు కావాల్సింది ఏంటంటే అది ఒకసారి కోర్సులో వెళ్తుందా లేదా ఒక డ్రైన్ తెప్పించి
కోర్సులోనే వెళ్తుంది సార్.
వెరిఫై చేస్తాను.
స్టడీ చేసి కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా, వెళితే ఎక్కడన్నా మళ్ళీ అటు పోతా ఉందా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాటర్ని అరెస్ట్ చేయండి.
చేస్తాను.
ఇప్పుడు
క్లెయిమ్ ఇస్తే చేసి ముందు అరెస్ట్ చేస్తాను.
కృష్ణప్రసాద్ చెప్పింది ఒక ఐడియా, అది వాస్తవం కాదా కన్ఫర్మేషన్ కావాలి నాకు.
అలాగే అలాగే.
ఓకే
అది ఇమీడియట్గా ఒక పని చేయండి, చేసి నాకు క్రాస్ చెక్ చేసుకొని నీళ్లు ఒరిజినల్ దీనికి పోవాలి, అంతలోపల ఇది కంప్లీట్ కావాలి,
క్రాస్ చెక్ చూసుకో, పడిపోతావు కాలు చూడండి.
పడిపోతే పడిపోయింది.
ఇది అరెస్ట్ కావాలి. ఆ ఒరిజినల్ దీంట్లో కూడా ఎక్కడన్నా చిన్న చిన్న వీక్ ఉంటే అవన్నీ సెట్ చేసి 5,000 10,000 కంపల్సరీగా దాంట్లో పోయే పరిస్థితి రావాలి.
సార్ ఎక్కడ ఉన్నారు? రాపిచ్చేద్దాం 50.
మీరు రెగ్యులేట్ చేసినా రేపు మొన్న మనం ఏమనుకున్నాం, వెలగేరు నుంచి నీళ్లు పోతే ఏమవుతుందని ఆలోచించాం. మీరు 5,000 6,000 కూడా మీకు అనుమానం. నాయప్రసాద్ మాట్లాడింది 5,000 6,000 కూడా పోదేమంటే అన్నాను.
ఏంటండి
కాదు, ఏం చేయాలి, ఒకవేళ కానీ ప్రాజెక్ట్ కానీ తెగిపోయాడు వస్తే ఇంకా ప్రమాదం వస్తుంది, వదిలిపెట్టమన్నాను.
నేను పడిపోయాడు.
రాత్రి డిసైడ్ చేసి నేనేమంటాను, దానికి క్లారిటీ ఉండాలి మనం. రేపు ఏదైనా జరగడానికి జరిగితే ముందు క్లియర్గా ఉంటే ఈజీగా.
అంటే 5,000 వదిలేస్తారు కానీ అది వాళ్ళు ఇల్లు మీద వెళ్తుందండి. 5,000
దాన్ని మనం ఇంప్రూవ్ చేయాలండి.
రేపు అంటే ప్రస్తుతం అయితే వెళ్తుంది.
నేను what I'm asking, first of all Budameru ఇక్కడి నుంచి ఎంతవరకు పోతుందో క్లియరెన్స్ చేయడం. రేపు ఎట్లా కొట్టేస్తాం, ఆ ఇంటిని కొట్టేస్తాం, కానీ ఓన్లీ పూర్ పీపుల్ని ఎక్కడ వేరే దగ్గర పెట్టాలి. వాళ్ళు టెంపరీగా షెడ్ వేయడమా ఏం చేయాలో చేయాలి, చేసి వన్స్ ఫర్ ఆల్ కొట్టేయాలి. కొట్టకపోతే మాత్రం ఇది ఏం సాధ్యం కాదు, ఇది ఇట్లే ఉంటుంది ప్రాబ్లమ్స్ అన్నీ.
అవతల పక్క పులివాగు వరకు 13 బండి సార్. సార్ సీఎం గారు
ఇంకా సర్వేలు అయినా కొడతా ఉంటే.
అవన్నీ సర్వేలు వస్తుంది.
13 బండి సార్ అటు పక్కన.
ఓకే
పులివాగు వరకు 13 బండి సార్ మొత్తం.
ఓకేనా?
ఇటు పక్క ఇంకా 3 ఉన్నాయి సార్ రెగ్యులేటర్ వరకు.
ఇది మీరు ఇమీడియట్గా ఇది ఒకసారి వర్కౌట్ చేసుకోండి. ఇది ఒకటి, ఇది కంపల్సరీగా మధ్యలో పెట్టి చేయండి. మీరు ఎంత వరకునండి? మీరు ఎంత వరకు?
బాబు ఒకసారి మీరు ఎలా వెనకొచ్చేయండి, వెనక్కి
ఎంత వాడికి మీడియా ఎక్కడ మాట్లాడితే బెటర్గా
ఒకసారి. ఇంతకుముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది ఆపోజిట్ యూటీ ఉంది అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా వస్తుంటే అందుకనే ఇది పెద్ద డెప్త్ తెలియదు సార్.
86లో కూడా పడింది సార్ ఇక్కడ.
మూడు ఈ వాటర్ ఎలా వచ్చింది పడితే మనకు పెద్ద ఇబ్బంది లేకపోతే అందుకే డైరెక్ట్ పడుతుంది. ఇక్కడ 15 అడుగులు డెప్త్ సార్.
కోటలు అడ్డే ఉన్నారు, కంజెస్ట్ అయిపోద్ది అటు పెద్ద కొద్దిగా.
పులివాగు పైన పడి ఆ వాటర్ ఎలా వచ్చి ఇలా పడుతుంది. ఎప్పుడు ఇక్కడ 15 అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల వాటర్ లోపల.
కట్టలు కొట్టేసి ఆ స్పీడ్ స్పీడ్ కొట్టారు.
ఇక్కడ లోతు ఉందండి, అక్కడ మేరకు ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ 12 అడుగులు ఉందండి, ఇక్కడేమో 18 అడుగులు ఉంది.
89లో కూడా ఇదే సార్, నిలబడ్డ దగ్గర గండి పడ్డాయి సార్.
ఇక మీడియా.
89లో
121 ఏంటంటే మీరు మళ్ళీ 5:30 కంతా వెళ్ళాలి.
సరే సార్.
మీరు ఈ పక్కనండి, మీరు
అన్న అటున్నాం సార్,
ఈ పక్క వస్తే
ఇట్లా అండి, కెమెరా అటు వస్తే సార్ ఇటు వస్తారు.
ఆన్ చేయి. రాము, నువ్వు అడుగు పెట్టుకో.
ఇటువైపు పెడదాం, మనం అందరం ఇటు ఉందాం. అదంతా ఖాళీ ఉంటది, మొత్తం వస్తుంది, ఆ గంటలు మొత్తం వస్తాయి. అన్న.